అందరికీ నమస్కారం. నా పేరు Rekha Boj అండి. నేను యాక్ట్రెస్, వైజాగ్ నుంచి వచ్చాను. ఈరోజు pawan kalyan గారి కోసం నేను పిఠాపురం వచ్చి ప్రచారంలో పాల్గొంటున్నాను. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది నాకు. ఎందుకంటే నేను ఫస్ట్ టైం ఇలా ఒక పొలిటికల్ వింగ్లోకి రావడం, అది pawan kalyan గారి కోసమే వచ్చాను. యాజ్ ఏ ఆర్టిస్ట్గా కాకుండా ఆయన గురించి నేను వచ్చాను. ఒక జన ఒక జన సైనికురాలుగా నేను వచ్చాను. ఆయన సపోర్ట్ చేయాలని, నా వంతు నేను ఒక ఉడతా భక్తి చూపించాలి, నా నా సంఘీభావం నేను తెలపాలి అని చెప్పేసి నేను ఈరోజు ప్రచారంలోకి వచ్చానండి. చాలా అంటే చాలా బాగా ఉంది రెస్పాన్స్. అండ్ ఆయన్ని నేను ఒక స్టార్ హీరోగానే కాకుండా ఒక ప్రజల నాయకుడిగా కూడా నేను చూశాను కాబట్టి నేను సినిమా ఫీల్డ్ పక్కన పెట్టి ఆయన కోసం నేను ఈరోజు పిఠాపురంలో నడుస్తున్నాను. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది నాకు. అండ్ ఎవరండి సొంత డబ్బులు పెట్టుకొని ప్రజల కోసం హెల్ప్ చేస్తూ, ఈ మధ్యకాలం నేను ఇలాంటి నాయకుడిని ఎక్కడ చూడలేదు నేను, ఫస్ట్ థింగ్. అండ్ గెలవకుండానే ఇంత సపోర్ట్ చేస్తున్నారంటే ప్రజలకి, గెలిస్తే ఇంకెంత సపోర్ట్ చేస్తారు అనే ఒక విషయం మీద నేను ఈరోజు ఇక్కడికి ఉన్నాను. అండ్ చాలామంది అంటుంటారు ఆయన్ని దత్తపుత్రుడు దత్తపుత్రుడు అని. ఆయన దత్తపుత్రుడు కాదండి, దత్తాత్రేయ పుత్రుడు. సో ఆయన బ్లెస్సింగ్స్, దత్తాత్రేయ స్వామి బ్లెస్సింగ్స్ ఆయనకి ఎప్పుడు ఉండాలి. ఆయన తప్పకుండా పిఠాపురంలో గెలుస్తారని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను, అదే నేను నమ్ముతున్నాను. అండ్ janasena స్లోగన్ ఏంటంటే పదవులు ఆశించని కార్యకర్తను అనే ఒక స్లోగన్ నేను చాలా విన్నాను. సో ఆయనకి పదవులు అవసరం లేదండి జనాలకి సహాయం చేయాలంటే. ఆయన చేయాలి అనుకుంటే ఖచ్చితంగా చేస్తారు. సో ఆయన తప్పకుండా గెలవాలి, నిజాయితీ పరుడైన నాయకుడు గెలవాలి పిఠాపురంలో. అండ్ ఇంత ప్రజల కోసం చేస్తున్న మనిషిని ఓడిపోతే ఇంకా ప్రజాస్వామ్యానికి విలువే లేదండి, మనిషికి విలువ లేదు. కాబట్టి ఆయన తప్పకుండా పిఠాపురంలో గెలవాలని నా వంతు ఉడతా భక్తి ఆ దేవుడి కోసం నేను ఇక్కడికి వచ్చాను. ఖచ్చితంగా ఆయన గెలుస్తారు, నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను దత్తాత్రేయ స్వామి ఆశీస్సులతో.
జై జనసేన, జై జనసేన.
pawan kalyan గారి నాయకత్వం, pawan kalyan గారి నాయకత్వం.